హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to my channel Bujji StudioX. Guntur mirchi market report. ఈరోజు డేట్ వచ్చి ముప్పై ఒకటి జూలై రెండు వేల ఇరవై ఐదు గురువారం. ఈరోజు గుంటూరు మిర్చి యార్డ్లో ఏ రకాలకు ఏ ఏం రేట్లు జరిగినవో చూద్దాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందుగా మీరందరూ నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. ఇక ముందుగా మిర్చి యార్డుకు ఈరోజు ఎంత సరుకు వచ్చిందో చూద్దాం. బయట ప్రాంతాల నుండి మిర్చి యార్డుకు సుమారు పదిహేడు వేల టిక్కీలు వచ్చాయి. అదేవిధంగా గుంటూరులోని ఏసీల నుండి సుమారు ముప్పై వేల టిక్కీలు మిర్చి యార్డుకు వచ్చాయి. ఇక రేట్ల వివరాలకు వస్తే ఏసీ తేజ రకాలు పదకొండు వేల ఐదు వందల నుండి పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేల వరకు బేరాలు జరుగుతున్నవి. A C Teja medium best best క్వాలిటీలు పన్నెండు వేల ఐదు వందల నుండి పదమూడు వేల వరకు బేరాలు జరుగుతున్నవి. ఏసీ తేజ రకాలు జనరల్ మార్కెట్ పన్నెండు వేల నుండి పదమూడు వేలు, పదమూడు వేల రెండు వందలు. ఏసీ తేజ డీలక్స్ రకాలు పదమూడు వేల ఐదు వందల నుండి పదమూడు వేల ఏడు వందలు, పదమూడు వేల ఎనిమిది వందలు. ఏసీ ఆర్మూరు మీడియం రకాలు తొమ్మిది వేల ఐదు వందల నుండి పదివేలు, పదివేల ఐదు వందలు. ఏసీ ఆర్మూరు బెస్ట్ క్వాలిటీలు పదివేల ఐదు వందల నుండి పదివేల ఆరు వందలు, పదివేల ఎనిమిది వందలు, పదకొండు వేలు వరకు బేరాలు జరుగుతున్నవి. ఏసీ త్రీ ఫోర్ వన్ రకాలు పదివేల ఐదు వందల నుండి పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు. ఏసీ త్రీ ఫోర్ వన్ రకాలు జనరల్ మార్కెట్ పదివేల నుండి పన్నెండు వేలు, పదమూడు వేల ఐదు వందలు. A C three four one deluxe రకాలు పద్నాలుగు వేల నుండి పద్నాలుగు వేల రెండు వందలు. ఏసీ సింజెంటా బళ్ళారి రకాలు ఎనిమిది వేల నుండి తొమ్మిది వేల ఐదు వందలు, పదివేలు. ఏసీ సింజెంటా దేశవాళీ రకాలు ఎక్కువగా పదివేల నుండి పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు. ఏసీ సింజెంటా దేశవాళీ డీలక్స్ రకాలు పన్నెండు వేల రెండు వందల నుండి పన్నెండు వేల ఐదు వందలు. ఏసీ సూపర్ టెన్ క్వాలిటీలు త్రీ థర్టీ ఫోర్ రకాలు కర్ణాటక రకాలు తొమ్మిది వేల నుండి పదివేలు, పదివేల ఐదు వందలు, పదకొండు వేలు. A C super ten three thirty four రకాలు దేశవాళీ రకాలు జనరల్ మార్కెట్ తొమ్మిది వేల నుండి పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు. ఏసీ సూపర్ టెన్ డీలక్స్ క్వాలిటీలు పన్నెండు వేల ఐదు వందల నుండి పదమూడు వేల ఐదు వందలు, పదమూడు వేల ఎనిమిది వందలు. ఏసీ నెంబర్ ఫైవ్ కర్ణాటక రకాలు తొమ్మిది వేల నుండి పదివేలు, పదకొండు వేలు. ఏసీ నెంబర్ ఫైవ్ దేశవాళీ రకాలు పన్నెండు వేల ఐదు వందల నుండి పదమూడు వేల ఐదు వందలు. A C number five deluxe rare క్వాలిటీలు పదమూడు వేల ఐదు వందల నుండి పద్నాలుగు వేలు.
A C three double five Byadgi రకాలు జనరల్ మార్కెట్ పదివేల నుండి పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు. A C three double five Byadgi super deluxe రకాలు పన్నెండు వేల రెండు వందల నుండి పన్నెండు వేల ఐదు వందలు. A C two zero four three రకాలు జనరల్ మార్కెట్ తొమ్మిది వేల నుండి పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు. A C two zero four three రకాలు డీలక్స్ మార్కెట్ పన్నెండు వేల ఐదు వందల నుండి పదమూడు వేలు. ఏసీ షార్క్ రకాలు పదివేల ఐదు వందల నుండి పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు. ఏసీ షార్క్ తేజ సన్నాలు తేజ టైపులో ఉంటే పదకొండు వేల ఐదు వందల నుండి పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు. ఏసీ రోమీ టూ సిక్స్ రకాలు జనరల్ మార్కెట్ పదివేల నుండి పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు. ఏసీ రోమీ టూ సిక్స్ డీలక్స్ రకాలు పన్నెండు వేల ఏడు వందల నుండి పన్నెండు వేల ఎనిమిది వందలు. ఏసీ క్లాసిక్ రకాలు ఎనిమిది వేల ఐదు వందల నుండి తొమ్మిది వేల ఐదు వందలు. ఏసీ క్లాసిక్ డీలక్స్ రకాలు పదివేల నుండి పదివేల ఐదు వందలు. ఏసీ బంగారం రకాలు పదివేల నుండి పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు. ఏసీ బుల్లెట్ రకాలు పదివేల నుండి పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు. ఇకపోతే కర్నూలు రకాలు అంటే D D one zero eight one, two seven three, Kubera లాంటి రకాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ఏసీ టూ సెవెంటీ త్రీ రకాలు పదకొండు వేల నుండి పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు. ఏసీ డీడీలు మీడియం, మీడియం బెస్ట్ పదకొండు వేల నుండి పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు. A C one zero eight one సువర్ణ బ్యాడిగలు పదివేల నుండి పన్నెండు వేల ఐదు వందలు. ఇక తాలు విషయానికి వస్తే ఏసీ తేజ తాలు ఏడు వేల నుండి ఏడు వేల ఐదు వందలు, ఎనిమిది వేలు. ఏసీ సూపర్ టెన్ తాలు త్రీ థర్టీ ఫోర్ తాలు మూడు వేల ఐదు వందల నుండి నాలుగు వేలు, నాలుగు వేల ఐదు వందలు. ఏసీ సీడు తాలు నాలుగు వేల నుండి ఐదు వేల ఐదు వందలు, ఆరు వేలు. ఇవి ఈరోజు గుంటూరు మిర్చి యార్డులో జరిగిన మిర్చి రేట్ల వివరాలు. ఇదే రోజు ప్రతిరోజు మీకు తెలుసుకోవాలి అనుకుంటే దయచేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి.